చిందం బాలకృష్ణ, revanth reddy గారు మీరు ఆరు గ్యారంటీలు అంటే ఒకటి హైడ్రా, రెండు మూసి, మూడు లగచర్ల, నాలుగు ఆటో డ్రైవర్ బాధితులు, ఐదు రైతులు, ఆరు హెచ్సియు భూ వివాదం. నీకు భలే ఐడియాలు వస్తాయి చిందం బాలకృష్ణ. ఈ ఇది గనక revanth reddy గారు వింటే సపరేట్గా రూమ్లోకి పోయి ఏడవాళ్ళు అయ్యింది ఆయన. మరీ గింత మాస్ ర్యాగింగ్ ఉంటుందా? కొట్టగా తిట్టగా చెవులు పడి పెట్టినట్టు అంటారు చూడు, తొడపాశం పెట్టినట్టు అంటారు చూడు, అట్లా పెట్టినావు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కాదు, ఇందిరమ్మ ఇండ్లు, ఇంటర్నేషనల్ స్కూళ్ళు, మహిళలకు రెండు వేల ఐదు వందల పింఛను, ఆ వృద్ధులకు నాలుగు వేల పింఛను, రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు, మళ్ళా రైతు కార్మికులకు కార్డులు, ఇవి కాదట. ఏంటి అట? ఒకటి హైడ్రా అనే గ్యారంటీ అట, రెండు మూసి అనే గ్యారంటీ అట, మూడు లగిచెర్ల అనే గ్యారంటీ అట, నాలుగు ఆటో డ్రైవర్లు బాధితులు అనే గ్యారంటీ అట, ఐదు రైతులను హింసించడం అనే గ్యారంటీ అట, ఆరు హెచ్సియు విద్యార్థులను అడవిని చెరబట్టే గ్యారంటీ అట. ఆరు గ్యారెంటీలు ఇంటే అంటే ఇవే అట. మూసి హైడ్రా పేరుతోటి ఇండ్లు కూల్చేయడం ఒక గ్యారంటీ బరాబర్, మూసి బాధితులను ఆ ఇండ్లను కూల్చేయడం గ్యారంటీ బరాబర్, లగిచేర్ల బాధితుల గిరిజనులు కావచ్చు దళితులు కావచ్చు వాళ్ళ ఈ సాఫ్ చేయడం, వాళ్ళని జైల్లో వేయడం, ఇదొక గ్యారంటీ. ఇక ఆటో డ్రైవర్లు పాపం రోజుకొక్కరు మరణిస్తూనే ఉన్నారు, అదో గ్యారంటీ. రైతులు కూడా రోజుకొక్కరు మరణిస్తూనే ఉన్నారు, అదో గ్యారంటీ. అంటే చంపడము వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు అనేది చిందం బాలకృష్ణ ఆ మాట నిజమే, అట్లనే ఉన్నాయి. హింసించే గ్యారంటీలు అని పెడితే అయిపోయింది దీనికి. కాంగ్రెస్ హింసించే గ్యారంటీలు బరాబర్ అమల్లో ఉంటాయి అని పెడితే బాగుండు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో revanth reddy గారికి అలా ట్యాగ్ చేస్తా దీన్ని, ఆయన చూసన్నా మారాలి. మరి మరి హింస పెడతాడు కదా, మారాలి. భలే ఉన్నాయి నీ గ్యారంటీలు పో చిందం బాలకృష్ణ.